B B R T V న్యూస్కు స్వాగతం. నేను మీ హనుమంతరావు.
ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన నేపథ్యంలో ఎన్నికల కమిషన్ నియమావళిని అందరూ పాటించాలని జిల్లా కలెక్టర్ రవి పఠాన్ శెట్టి, ఎస్పీ కె మురళీకృష్ణ తెలిపారు. శనివారం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ ఏపీలో నాలుగో విడత ఎన్నికలు జరుగుతున్నాయని, అందులో భాగంగా ఏప్రిల్ పద్దెనిమిదిన నోటిఫికేషన్, ఇరవై ఐదు వరకు నామినేషన్ల స్వీకరణ, ఇరవై తొమ్మిదిన నామినేషన్ విత్డ్రా చేసుకునేందుకు అవకాశం ఉందని తెలిపారు. ఇక మే పదమూడున ఎన్నిక, జూన్ నాలుగున కౌంటింగ్ జరుగుతుందని తెలిపారు. ఎన్నికల కోసం తొమ్మిది చెక్ పోస్టులు ఏర్పాటు చేయడం జరిగిందని, యాభై వేల రూపాయలు, పదివేల రూపాయల విలువ చేసే వస్తువులు తీసుకెళ్లేందుకు అవకాశం ఉంటుందని, అంతకు మించి నగదు తీసుకువెళ్తే సంబంధిత బిల్లులు చూపించాల్సి ఉంటుందని, లేని పక్షంలో నగదును సీజ్ చేయడం జరుగుతుందన్నారు. ఆరు నియోజకవర్గాలకు సంబంధించి ఇరవై ఆరు ఫ్లయింగ్ స్క్వాడ్లు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. లైసెన్స్ రివాల్వర్ కలిగిన వాళ్ళు ఎస్పీ కార్యాలయంలో సరెండర్ చేయాలని కోరారు. నో వైలెన్స్ అనే నినాదంతో ఎన్నికలు ప్రశాంతంగా జరగాలని, అందులో భాగంగా రౌడీ షీటర్లపై నిఘా ఉంచుతామన్నారు.
ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కాసేపటి ముందు General Elections twenty twenty four, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో Andhra Pradesh Assembly elections twenty twenty four announce చేయడం జరిగింది. ముందుగా జస్ట్ మీకు మరొకసారి ఇన్ఫర్మేషన్ కోసం, ఈరోజు సిక్స్టీన్ మార్చ్కి అనౌన్స్మెంట్ వచ్చింది. మనది ఫోర్త్ ఫేజ్ లో వచ్చింది. మన date of issue of gazette notification eighteenth April twenty twenty ఫోర్కి ఉంటుంది. లాస్ట్ డేట్ ఆఫ్ నామినేషన్స్ మనకి ట్వంటీ ఫిఫ్త్ ఏప్రిల్ ఉంటుంది. Scrutiny twenty sixth April twenty twenty four ఉంటుంది. Withdrawal of candidatures twenty ninth April twenty twenty four ఉంటుంది. Date of poll thirteenth May twenty twenty four ఉంటుంది. ఏమేమి ఉన్నాయి అది ప్రాపర్గా చాలా స్ట్రిక్ట్ గా మానిటరింగ్ చేయాల్సిన అవసరం ఉంది. దానికోసం మన ఇంకా టీమ్స్ ఆల్రెడీ ఎస్పీ గారు కూడా, మన వేరే ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీస్ కూడా మేము ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. చాలా స్ట్రిక్ట్ గా మానిటర్ చేయమని మేము చెప్పాము. అదేవిధంగా ఇండ్యూస్మెంట్స్ కూడా ఎక్కడైనా ఇస్తున్నారు ఓటర్స్ కి, అలాంటి ఇండ్యూస్మెంట్స్ కూడా ఎక్కడైనా మీకు కూడా ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే అది మీరు మీ మీరు కూడా మా దృష్టికి తీసుకొస్తే మేము కూడా మా టీమ్స్ ద్వారా దాని మీద ఎంక్వైరీ చేయడం జరుగుతుంది అండ్ స్ట్రిక్ట్ గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. మీరు అందరూ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్, ఇచ్చే క్వశ్చన్ ఆన్సర్ సెక్షన్ మొత్తం వినే ఉంటారు. మన దేశంలో అండ్ మన గ్లోబల్ లెవెల్లో కూడా అతి పెద్ద స్కేల్లో జరిగే ఈ ఎలక్షన్స్, దీంట్లో చాలా మంది ఇన్వాల్వ్ అయిపోయి ఉంటారు. మన అనకాపల్లి జిల్లా ఒకటే చూసుకుంటే పదివేలు పదకొండు వేల మంది మొత్తం ఈ ప్రక్రియలో ఉంటారు. ఒక fifteen twenty nine polling stations లో, రకరకాల పోలింగ్ లొకేషన్స్ లో, చాలా ఇంటీరియర్ ఉన్న లొకేషన్స్ నుంచి మొత్తం అర్బన్ ఏరియాస్ లో కూడా, అంటే చాలా ట్రాన్స్పరెంట్ గా, చాలా రూల్స్ ప్రకారంగా, గైడ్ లైన్స్ ప్రకారంగా ఎక్కడ కూడా ఎలాంటి ఓటర్ కి ఎలక్టర్ కి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు కల్పిస్తూ, అంటే పోలింగ్ స్టేషన్ లో పోలింగ్ డే రోజు అన్ని సౌకర్యాలు కల్పిస్తూ, అదేవిధంగా ఎటువంటి ఎంసీసీ వైలేషన్ లేకుండా మనము జరిపించాల్సిన బాధ్యత డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ మీద ఉన్నాయి. డిఓగా నా మీద, అదేవిధంగా ఎస్పీ గారు, మేము అంతా మొత్తం డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ లో మొత్తం ఎనిమిది మొత్తం అందరు నోడల్ ఆఫీసర్స్ ఉన్నారు. వేరే వేరే డిపార్ట్మెంట్ కి ఒక నోడల్ ఆఫీసర్స్ ఉన్నారు. వాళ్ళందరూ నోడల్ ఆఫీసర్స్ మీద కూడా మొత్తం బాధ్యతలు ఉన్నాయి. మొత్తం ఇప్పుడు డీటెయిల్ గా మనం పనిచేయాలి. అదేవిధంగా మీకు ఇంకా ఒక ఇన్ఫర్మేషన్ చెప్పాల్సింది ఉంది. ఇప్పటి నుంచి డిలీషన్స్, కరెక్షన్స్ అంటే ఫామ్ సెవెన్, ఫామ్ ఎయిట్ కూడా ఇప్పటి నుంచి ఆగిపోతాయి. ఆల్రెడీ మీకు మొన్న కూడా నేను ట్రైనింగ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ లో ఆల్రెడీ ఈ పాయింట్ చెప్పడం జరిగింది. కానీ లాస్ట్ డేట్ ఆఫ్ నామినేషన్ వరకు మేము అడిషన్స్ తీసుకుంటూ ఉంటాము. అండ్ అది టెన్ డేస్ బిఫోర్ వరకు వేరే విధంగా దానికి ఒక డిస్పోజల్ ఉంటుంది. అండ్ టెన్ డేస్ తర్వాత కూడా డిస్పోజల్ ఉంటుంది. ఈ తర్వాత ఇంకా ఒక రౌండ్ ఆఫ్ మీడియాతో ఒక ట్రైనింగ్ అండ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా పెడతాము. ఈ రోజు నుంచి, అంటే ఈ రోజు సాయంత్రం నుంచి ఎంసీఎంసీ అంటే మీడియా మానిటరింగ్ కమిటీ కూడా యాక్టివేట్ అయిపోతుంది, కోఆర్డినేషన్ అండ్ మానిటరింగ్ కమిటీ. ఆ కమిటీకి ఇన్ఛార్జ్ గా నోడల్ ఆఫీసర్ మన పీడీఏపీఎఫ్పి మేడం ఉన్నారు. దాంట్లో డిపిఆర్ గారు, సీనియర్ ఆఫీసర్స్ ఉంటారు. సో ఈ రోజు నుంచి మీరు కూడా ఏదైనా అడ్వర్టైజ్మెంట్స్ పెడుతున్నారంటే దయచేసి సర్టిఫికేట్ తీసుకుని పెట్టండి. Especially local local media and local ఏదైనా ఏంటంటే అది దానికి ప్రాపర్ గా, ఎందుకంటే అది వెరిఫై చేసేసి పెట్టాల్సిన అవసరం ఉంది. సో దానికి కూడా already media monitoring community already ఈ రోజు నుంచి యాక్టివేట్ అయిపోయింది. దీంతో పాటు మనకి కంప్లైంట్స్ మానిటరింగ్ సిస్టమ్ అంటే వచ్చే ట్వంటీ ఫోర్ అవర్స్ లో మనకి చట్టం ఆరో హ్యాండ్ బుక్ ప్రకారంగా ట్వంటీ ఫోర్ అవర్ లోపల మన కంప్లైంట్ మానిటరింగ్ సిస్టమ్ ఒక కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ఆల్రెడీ మనం దీని మీద గత ఒక ఒక నెల నుంచి కంటిన్యూస్ గా పనిచేస్తాను. కానీ ప్రత్యే ఇప్పుడు ఎలక్షన్ అయిన తర్వాత ప్రత్యక్షంగా అందరు నోడల్ ఆఫీసర్స్, అందరి టీం ఒకే చోట కూర్చోడానికి ఇక్కడ కలెక్టరేట్ లోనే ఒక ప్లేస్ ఏర్పాటు చేస్తున్నాము. మనకి ఐదు రకాలుగా అంటే వేరే వేరే కేటగిరీస్ నుంచి, అంటే ఒకటి సర్ పోర్టల్ నుంచి కంప్లైంట్స్ రావచ్చు, లేదంటే సి విజిల్ నుంచి కంప్లైంట్స్ రావచ్చు, సోషల్ మీడియా నుంచి కంప్లైంట్స్ రావచ్చు, టీవీ మాధ్యమం ద్వారా కంప్లైంట్స్ రావచ్చు, న్యూస్ పేపర్స్ ద్వారా కంప్లైంట్స్ రావచ్చు, లేదంటే ఏదైనా పెటిషన్ ద్వారా, ఏదైనా రిప్రజెంటేషన్ ద్వారా కంప్లైంట్స్ రావచ్చు. సో ఇలాంటి అన్ని కంప్లైంట్స్ డీల్ చేయడానికి ఒక ఇంటిగ్రేటెడ్ కమాండ్ సెంటర్ లాగా మనం కమాండ్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమాండ్ సెంటర్ లో మొత్తము అన్ని డిపార్ట్మెంట్ నుంచి మన దగ్గర సంబంధించి అధికారులు ఉన్నారు. మొత్తం అది ట్వంటీ ఫోర్ బై సెవెన్ అది రేపటి నుంచి మొత్తం ఫుల్ ఫ్లెజ్డ్ గా ఆపరేషనలైజ్ అయిపోతాయి. కానీ ఇప్పటి వరకు కూడా ఆల్ యాక్టివిటీస్ అన్ని జరుగుతున్నాయి. ఇంకా డీటెయిల్డ్ గా ఇంకా ఇప్పుడు ఎందుకంటే మనకి అన్ని రిపోర్ట్స్ సబ్మిట్ చేయాలి, దాని దాని తగ్గట్టుగా మొత్తం అది ఏర్పాటు చేస్తున్నాము.
So that is one thing which is operationalize. అదేవిధంగా మనకి నిన్న నిన్నటి సాయంత్రం నేను ఎస్పీ గారు మొత్తం డీటెయిల్డ్ రివ్యూ తీసుకొని మన దగ్గర ఉన్న అన్ని ఫ్లయింగ్ స్క్వాడ్స్ యాక్టివేట్ చేయడం జరిగింది. ఒక ఫ్లయింగ్ స్క్వాడ్ లో ఒక సీనియర్ ఆఫీసర్ ఉంటారు, ఒక పోలీస్ డిపార్ట్మెంట్ ఆఫీసర్ ఉంటారు, ఒక వీడియోగ్రాఫర్ ఉంటారు. సో ముగ్గురిది ఒక కలిపి ఒక ఫ్లయింగ్ స్క్వాడ్ ఉంటుంది. అది కూడా యాక్టివేట్ చేయడం జరిగింది. ఇది చెక్ పోస్ట్ కాకుండా, అంటే చెక్కింగ్ పాయింట్స్ కాకుండా ఇది ఫ్లయింగ్ స్క్వాడ్ కూడా యాక్టివేట్ చేయడం జరిగింది. స్టాటిక్ టీమ్స్ కూడా మనం ఒక టైం నుంచి యాక్టివేట్ చేస్తాం. So these are the enforcement activities మనం తీసుకుంటాం. ఇప్పుడే మీకు చెప్పేలాగా model code of conduct kick అయింది కాబట్టి పొలిటికల్ పార్టీస్ తో కూడా మనం ఒక వర్క్షాప్ పెట్టేసి ట్రైనింగ్, అంటే పర్మిషన్స్ ఉండవచ్చు, లేదంటే ఎలాంటి యాక్టివిటీస్ వాళ్ళు టేకప్ చేయొచ్చు, టేకప్ చేయలేరు, అలాంటి అన్నిటి మీద కూడా ఒక ట్రైనింగ్ వర్క్షాప్ కూడా మనం మండేకి ఆర్గనైజ్ చేస్తున్నాము. అది ఆల్రెడీ ఒక వన్ రౌండ్ అయింది. మండే మళ్ళీ విదిన్ సెవెంటీ టూ అవర్స్ వాళ్ళతో కూడా ఒక మీటింగ్ చేయాలి కాబట్టి మండేకి వాళ్ళతో కూడా ఒక వాళ్ళతో బ్యాంకర్స్ తో కూడా ఒక మీటింగ్ ఆర్గనైజ్ చేస్తున్నాము. అండ్ మిగతా అందరి ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీస్ తో కూడా ఫిజికల్ గా ఇంకా ఒక మీటింగ్ ఆర్గనైజ్.